చేస్తే బాగుంటుంది.
సుబ్బారెడ్డి చూడు బాడా.
రా, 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 సుబ్బన్న. రా, స్వామి.
ఫోటో బాగా రావాలి, సుబ్బారెడ్డి ఫోటో బాగా రావాలి.
ఆయన రమ్మంటాడు అందుకే ముందు. రా, రానా?
ఎట్లా పోదాం? ఉండు ఒక నిమిషం అంతా మనం.
ఈ మాల వేసేస్తురా? మాల
అది వేస్తే బాగుంటుంది రా.
అందుకురా.
నరేష్, ఏం మాల అది?
ఇది
చెప్పొద్దు, చెప్పొద్దు, సీక్రెట్.
కోడిగుడ్డు.
ఇది పట్టుమా.
పట్టుమాల.
అందరూ నాలుగో తేదీ ప్రోగ్రామ్ అందరూ చెప్పుకోండి.
నాకు కొంచెం జరుగు, ఈ మాల వేస్తే వెళ్ళిపోతాం మేము.
మాల వేసుకో, బాగా వస్తుంది. నేను వచ్చేస్తారా? అమ్మా, తలెత్తమ్మా.
శ్యామ్, అట్లే ఉండు, ఇది రాలేదు, ఉండు బా.
నరేష్ ఇక్కడ చూడు బా. నా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అన్న.
నరేష్ అన్న అవును కానీ బాబా వచ్చేయా? అదే కప్పులు వచ్చేయండి ఇట్లా.
ఉండు, ఉండు, ఉండు.
వచ్చేయండి, వచ్చేయండి.
సరే సరే, వదలా.
మా మా అన్నకి యాభై గ్రాములు పెట్టాలి.
పూసేనా ఏమన్నా పూసేసావు?
ఆయన కాలు ముక్కున్నాడు అనుకుంటే పో నేను.
రా హేమ, రా బాను.
తెప్పించారు
ముజ్జో ముజ్జో
నరేష్ దారులు వెళ్ళిపోయి, దారులు వెళ్ళిపోయి. ఆ ముచ్చుకు పెట్టు మామ అట్లే.
ఏది పెట్టేది? కాదు, అది ఏది పెట్టేది?
ఎవరా గట్టిగా ఎట్లా పిలిచేదే?
అయిపోయిన రమ్మనురా.
బా అయిపోయింది, వచ్చేయండి.
ఇట్లా వచ్చేయండి మామ, అందరూ వచ్చేయండి.
అది బాగా కనిపించాడు, వాడు వాగుతానే ఉంటాడు అంతే. నేను ఇది మాకు తల పగిలి వదిలేసి ఇప్పుడు నేను
అది ఇటు వచ్చేయండి, పద కింద పోదాం పద. ఇటు వచ్చేయండి, అయిపోయిన వాళ్ళు. నరేష్.
ఏమి ఇస్తున్నారు? గిఫ్ట్లు ఇస్తున్నారా?
బా నిలబడి నిలబడండి బా.
గమ్మునాడు ఆ బిడ్డ సార్, గమ్మునాడు ఆ బిడ్డ ఎడిటింగ్ రెండు గంటలు చేస్తుంది. నువ్వు నీ మాటలకి
కాదు కాదు, డిస్టిక్ కాదు అంతే.
సేల్ పొడుస్తారు.
రాదానందా
నా ఫస్ట్ సెలవులు వేసిండా, మళ్ళీ కేకులు తినిపిస్తాడా?
ఆయన గుర్తులే వచ్చాయి.
నా ఎర్రబల్లి
చెప్పినాడు మా బాస్ వస్తున్నాడు. చూసారా, కొందరు పూరుస్తున్నారా?
నా తిప్పుకోనా.
జగన్ టోకెన్ ఇచ్చి టెట్రా ప్యాకెట్.
చేయి నొప్పి తీపన్నా
ఓకే.
చెప్పిస్తాను చెప్పిస్తాను. రెడ్డి సంఘం అది వాళ్ళు.
అక్కడ బ్రేక్ దర్శనం వచ్చి కాదు.
చెంగల్ కాడ నీకు ఫాలోయింగ్ ఉంది ఈడ. చెంగల్ కాడ నీకు ఫాలోయింగ్ ఉంది.
మూడు యాభై ఐదు స్టార్ట్ చేస్తాను.
తీసుకో తీసుకో.
చేయి నొప్పి.
బాయ్ని డిస్టర్బ్ చేయకూడదు.
ఆ పాప
ల్యాప్టాప్ నుంచి పెట్టింది, అది ఎందుకు వాయిస్ వస్తుంది?
లేలే, ఆర్ఆర్ ఆర్ఆర్ గార్డెన్స్లో పోతుంది. కొంచెం పైన మీద వచ్చా, సరే పీక్కొట్టు పీకొచ్చా, ఓకే మీ వాయిస్ వస్తాను.
వేసిన వాళ్ళందరూ ఇటు రండి.
భాస్కర్ రేపు
ఏ భాస్కరుడే రా, నువ్వేమాడ స్పెషలా?
నేను అంతా వికెట్ చేపిస్తాను.
ఏం వెకేషన్?
మనమేనా జైనా ఇట్లా వచ్చాడు పిల్ల.
మనోజ్ రైట్.
లేదు, తీసుకో.
జాతర అంట.
అయిపోయింది, ఇదే లాస్ట్.
నాయకులు వెళ్ళిపోతారు బయట.
బిర్యానీ ఉండదు. అది సెంటర్ వస్తుంది రండి.
తల్లారితే ఒక శాతం చెప్పినాడు. ఆ పక్క ముగ్గురు పోండి.
నేను ఆర్ఆర్ గార్డెన్స్లో కూర్చుంటుంది. ఆడ ఒకసారి కనెక్ట్ చేస్తే మీది వచ్చేసింది, మీ వాయిస్.
తెల్లారితేనే వచ్చి రుచి తగ్గినాడా?
రే, ఫోన్ ముందుకు వెళ్ళిపోతాను బనా.
లేనా రానా.
ఆ పాప అయితే అరుస్తాను.
అన్నా, నువ్వు ఎత్తుకున్నా.
పని చెప్పలేదు అడిగితే
ఆ పెట్లు కొంచెం ముందుకు తోయండి, మీరు వేరే.
ఎస్బీఐ నాయకులు ఒప్పుకుంటారు వాళ్ళు. ఏం బా ఎస్బీఐ నాయకులు ఒప్పుకుంటారు.
సరే, మనం పోదాం.
ఎస్బీఐ సెట్ రికార్డింగ్ అయిపోయా.
చేయనా? మళ్ళీ నువ్వు చేసి నువ్వు ఎత్తినావా? అంటే పో ఒకసారి.
చెయ్యి భుజం నొప్పుతారు అది.
ఇక్కడ ఈ పొట్టి పిల్ల అంటాము.
అందరూ పోయినారు ఇళ్ళకే.
அரசு
ఏం పని ఏం పెట్టింది నువ్వు కాదు.
తీసేయండి.
రెడ్డి మాట్లాడు రెడ్డి, పర్లేదు మాట్లాడు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మాజీ గవర్నమెంట్ హాస్పిటల్ చైర్మన్ మరియు మా రెడ్డి సంఘం శ్రీ యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు శ్రీ చెంగారెడ్డి గారు, మా మామగారు నిన్ను.
మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి చెంగారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు తెలపడానికి ఇక్కడికి వచ్చాను. ఆయన మన మనిషి, మనందరి మనిషి, మన కోసం బతికే మనిషి. ఆయన కోసం ఏం చేయడానికైనా ఏం చేయాలన్నా మేము ఆయన ముందు ఉంటాం. యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మా అందరి తరఫున ఆయన మరొకసారి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ భగవంతుడి కృపతో ఆయన నిండు నూరేళ్ళ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు పలమనేరులో అందరు వాడు, అందరికీ తెలిసినవాడు, రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేసే రెడ్డివారి చెంగారెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేయాలని, మరియు ముఖ్యంగా చాలామంది యువకుల్ని రాజకీయ నాయకులుగా తయారు చేయాలని పరితపిస్తూ ప్రతినిత్యం ప్రజాసేవలో అంకితం అవుతున్న చెంగారెడ్డి గారు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరెన్నో భవిష్యత్ కాలంలో సేవలు అందిస్తూ పలమనేరు నియోజకవర్గానికి అన్ని విధాలుగా యువతకు, బడుగు బలహీన వర్గాలకు ఆదర్శవంతంగా పనిచేస్తాడని కూడా కోరుకుంటూ ఆయన మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
మా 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 మామగారైన ఆర్ చెంగారెడ్డి గారు మాజీ ఏరియా హాస్పిటల్ చైర్మన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన రాజకీయంగా కానీ యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానీ అనేక మందికి సేవలు అందించారు. అనేక మందికి ఆయన మార్గదర్శకంగా నిలిచారు. రాజకీయంగా కూడా ఆయన మాకు గురువుతో సమానము. మాకు ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నాము. ఆయన మరింత ఉన్నత స్థాయికి ఎదగాలనేసి రాజకీయాల్లో కూడా కానీ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పైకి ఫ్రేమ్.
నాగన్న ఆయన పంపించు,
వచ్చాను, నీకు పెడతారు.
ఆయన పంపించు.
తుడుచుకున్నా.
ఈరోజు నా తమ్ముడు, మిత్రుడు, చిరకాలం నుంచి రాజకీయంలో ఉన్న వ్యక్తి చెంగారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఒక్క ఇతనితో చెంగారెడ్డి అనే పేరుకి పదవులతో పని లేదు, రాజకీయంతో పని లేదు, వ్యక్తిగతంగా అందరివాడు, మంచివాడు, అందరి హృదయాలు దోచుకునే వ్యక్తి. మరిన్ని రాజకీయంలో ఉన్నతమైన పదవులు ఆశించాలని కోరుకుంటూ, అతనికి దేవుడు ఆశీస్సులు నూరేళ్ళు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చెంగారెడ్డి మిత్రులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పలమనేరు పలమనేరు రూరల్ నాయకులు ఆర్ చెంగారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆ దేవదేవ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ఎక్స్ హాస్పిటల్ చైర్మన్ అయినటువంటి చెంగారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం కార్యక్రమం, అలాగే ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు మేమందరూ కూడా చాలా సంతోషం పడతాం. ఆయన యాభై ఏళ్ళు దాటినా కూడా ఆయన ఇంకా యంగ్గా యువకులతో తిరుగుతూ ఉంటాడు, యువకుల్లాగా ఉత్సాహంగా పాల్గొంటాడు పార్టీలో. ఇంకా అదే ఉత్సాహంతో జగన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా అదే ఉత్సాహంతో పనిచేయాలి చెప్పే చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
నువ్వు కూడా తీసుకో రెడీగా.
తీసుకో.
తీసుకో. పీసులు మాత్రమే.
నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడేనా?
ఈరోజు నా పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా, మిత్రులు మరియు సోదరి అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నేనేమి పెద్ద నాయకుడు కాదు, కాకపోయినా కూడా నా కోసం ఇంతమంది రావడం, వాళ్ళందరి మనసును నేను గెలుచుకోవడం నాకు ఆనందాయంగా ఉంది. గతంలో ఏరియా హాస్పిటల్లో ఉన్న రోజులు కూడా మంచి తృప్తినిచ్చేటువంటి సేవ చేశాం. బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మా వల్ల అయినటువంటి హెల్ప్ చేశాం. తర్వాత ఇప్పుడు యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాం. మా ట్రస్ట్ తరఫున కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చదువుకునే వాళ్ళకి కానీ, ఆర్థికంగా ఎవరైనా ఇబ్బందుల్లో ఉండి చాలా పూర్గా ఉండే ఫ్యామిలీ చదువుకునే వాళ్ళకి కూడా ఒక ఇద్దరికి ముగ్గురికి సంవత్సరంలో ఫీజులు కడతాం. మొన్న ఒక కిడ్నీ బాధితురాలకు కూడా రెండు లక్షల నలభై వేల రూపాయలు మా ట్రస్ట్ తరఫున ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఏదో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ నాకు తోచినటువంటి నా వల్ల అయ్యేటువంటి చిన్న చిన్న సహాయాలు కూడా నన్ను అడిగే వారితో చేస్తూ ఎవరి మనసులు కూడా నొప్పించకుండా అందరినీ అందరితో కూడా కలిసిమెలిసిగా ఇంకా కూడా ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని, నా వల్ల ఎవరైనా కూడా గతంలో ఎప్పుడైనా ఇబ్బంది పడింటే కూడా వాళ్ళందరికీ కూడా చిన్న విన్నపం ఏమంటే, అవన్నీ మనసులో పెట్టుకోకుండా కలిసిమెలిసిపోతే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి అందరినీ కూడా మీ అందరి ఆశీర్వాదాలు నాకు కావాలని చెప్పి కోరుకుంటూ నాకు విశేష చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.